హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే బ్లౌజ్ కటింగు రాని వారి కోసం ఈజీగా అర్థమయ్యేలా, కొత్త వారు సులువుగా కట్ చేసుకునేలా బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా ఈజీగా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను.
తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి.
తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజ్ కటింగ్ అయితే మీరు ఈజీగా చేసుకోవచ్చు.
వీడియోకు ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది శారీ. ఈ చీర నేనైతే షాప్లో కొనలేదు, ఒకరు ఎవరూ లేదు.
ఇది చీర కొన్నాను నేను, షాప్లో కొనలేదు, అలానే నాకు ఒకరు ఇయ్యలేదు.
అయితే ఈ చీర నాకు ఎలా వచ్చింది అనేది చూడండి వీడియో మొత్తం. చీర అయితే బాగుంది కదా, ఎందుకు ఆలస్యం చేయడం.
ఇది ఎక్కడ కొన్నానంటే అమ్మవారి గుడి దగ్గర అమ్మవారికి కడతారు కదా, అమ్మవారికి కట్టే చీరల్లో ఒక చీర.
ఈ చీర నేను అమ్మవారి గుడిలో కొన్నానండి. అమ్మవారికి పెడతారు చీరలు.
చీరలన్నీ వేలంపాట వేస్తారు.
అమ్మవారికి పెడితే నేనైతే అక్కడ అమ్మవారికి పెట్టిన తర్వాత వేలం పాట అనేది వేస్తారు.
వేలంపాట వేస్తే అదే చీర పైన రేటు రాసి ఉంచుతారు.
వేలం పాట వేసిన ముందు చీరలు అయితే అమ్ముతారు అక్కడ.
అది మనకు నచ్చి మనకు ఏ రేట్లో ఏ చీర నచ్చితే ఆ చీర మనం తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు.
అమ్మితే నేనైతే చీర తీసుకున్నాను. ఇది ఈ చీర రేటు ఎంత అనేది మీకైతే లాస్ట్ లాస్ట్లో చూడండి.
నేనైతే అలానే కొన్నాను ఈ చీర.
ఇది బ్లౌజ్ పీసు.
ఈ చీర కాస్ట్ వచ్చేసి లాస్ట్లో అయితే మీకు చెప్తాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి.
బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది.
చీర బ్లౌజ్ అయితే సూపర్గా ఉన్నాయి. చాలా తక్కువ ధరలోనే నాకైతే వచ్చింది అమ్మవారి ఆశీస్సులతో. ఈ చీర అయితే నేను కొనుక్కున్నాను. ఈ చీర మనము మంచిగా ఉండేటప్పుడే కట్టుకోవాలి. మంచిగా ఉండేటప్పుడే కట్టుకుంటే మంచిది. ఇంకా ఈ బ్లౌజ్ అయితే చాలా సూపర్గా వచ్చింది. ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాను మీకోసం. ఈ వీడియో అయితే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమవుతుంది. బ్లౌజు చీర అయితే చాలా బాగున్నాయి. మాకు ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, దుర్గామాత. దుర్గామాత దగ్గర అయితే ఇలా చీరలు అన్నీ ఒకేసారి ఎక్కువ అయ్యేటప్పుడు ఆషాఢ మాసంలో అయితే పెడతారు. అంటే కొన అమ్ముకోడా అమ్మడానికి, అంటే ఎవరైనా భక్తులు వచ్చి కొనుక్కుంటే ఇలా చీరలు అయితే రేట్లు చీర మీద రాసి పెడతారు. మన ఇష్టం, మనకి ఏ చీర కావాలంటే ఆ చీర కొనుక్కోవచ్చు. అందరికీ దొరకదు కదా, ఇలా దొరికేటప్పుడే కొనుక్కుంటే మంచిదని నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇలా ఇప్పుడు బ్లౌజ్ కటింగు చేసేద్దాం. ఇది ఒరిజినల్ పీస్ కదా, ఇది పక్కన పెట్టి లైనింగ్ క్లాత్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే మరింతమంది చూసే అవకాశం ఉంటుంది, అలానే మాకు కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ చూడండి, నేనైతే ఇలా వేసుకుంటాను, మీటర్ ముక్క ఇది. ఇలా వేసుకుంటే మనకి హ్యాండ్స్కి ఖర్చులు లేకుండా మనమైతే కట్ చేసుకోవచ్చు. అందుకని ఇలా ఆపోజిట్లో మనకి ఫోల్డింగ్లో వచ్చే కంటే ఇలా ఆపోజిట్లో మనం మడత వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ అనేవి ఖర్చులు రాకుండా ఉంటాయి. ఒకవేళ లావుగా ఉండే వారికైతే సగం ఆఫ్ చేసుకుంటే రెండు వైపులే ఖర్చు వస్తుంది. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ కొలతతో ఈ కటింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ మనము స్టిచ్చింగ్ దగ్గర చూడండి, స్టిచ్చింగ్ దగ్గర చేపట్టి ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చివరికి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుల కోసం ఒక లైన్ వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ వరకు లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ పట్టే విధంగా షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, స్టిచ్ దగ్గర ఒక మార్క్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఖర్చులకి సరిపోతుంది, కరెక్ట్ కొలత సరిపోతుంది.
ఈ హ్యాండ్స్ అనేవి మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది మంచిగా ఇలా మడత వేసుకొని మనము ఎలా ఉంది షేప్ అనేది శంఖభాగం దగ్గర రెండించుల దగ్గర నుంచి ఇలా డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసుకొని మనం ఎలా ఉందో అలానే కట్ చేసుకున్నామంటే మనకి ఏ బ్లౌజ్ కొలతైనా పర్ఫెక్ట్గా వస్తుంది. టేప్ కొలతలు కూడా ఉంటాయి. మీకు మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఎన్నో ఉన్నాయండి, కొత్త కొత్త టిప్స్తో మీరు బ్యాక్ వెళ్ళి అయితే చూడొచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. నేను టేప్ తీసుకోకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కొల ఎలా ఉందో అలానే కట్ చేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం కరెక్ట్ కొలతలతో కానీ మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకొని కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ దగ్గర మనము కరువు షేప్ అయితే తీసుకోవాలి. ఇలా కరువు షేపు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా కరువు షేప్ అయితే తీసుకోవాలి. కరువు షేప్ తీసుకుంటే మనకి వెనక ముందు అనేది ముడతలు రాకుండా ఉంటుంది. ఇది ఫ్రంట్ సైడే వస్తుంది. మనకి ఫ్రంట్ సైడ్ రావడం కోసమని ఒక టక్స్ వేసుకొని సెంటర్లో కూడా ఒక టక్స్ వేసుకున్నామంటే ఎటు సైడ్ అనేది మనకైతే తెలుస్తుంది. హ్యాండ్స్ రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు వెనక పార్ట్ తీసేసుకుందాం. నాలుగు మడతలు వేసుకున్నాము హ్యాండ్స్కి, వెనక పార్ట్కి అయితే రెండు మడతలే వేసుకోవాలి. నేనైతే ముందుగానే సేఫ్ బెల్ట్ కానేసి లైనింగ్ క్లాత్లో నుంచి కోరు కోర్ సైడ్ ఉన్నది, అంచు సైడ్ ఉన్నది ఒక ఇంచున్నర ఇంచు వరకు అయితే మార్క్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇది వెనక నడుం బెల్ట్ కోసం ఇలా అయితే ఒక హాఫ్ ఇంచున్నర ఇంచు అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెనక పార్ట్ తీసేసుకుందాం. మనకి బ్లౌజు ఎలా ఉందో మనం పర్ఫెక్ట్ బ్లౌజ్ మనకు బాగా మంచిగా సెట్ అయ్యే బ్లౌజ్ అయితే తీసేసుకోవాలి. ఆ మంచి బ్లౌజ్ తీసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, వెనక పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుల కోసం మార్క్ చేసుకొని ఎంత పొడుగు ఉన్నది అనేది అంత పొడుగుగా ఒక మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు కిందకి పైకి అయితే మార్క్ వేసుకోవాలి. మనం బ్లౌజ్ కొలతలు తీసుకునేటప్పుడు ఎక్స్ట్రా అయితే ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఖర్చుల కోసం తీసేసుకోవాలి. కుట్టు కుడతాం కదా అక్కడ. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉన్నది అనేది కరెక్ట్గా కరెక్ట్ స్టిచ్ దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి ఒరిజినల్ దగ్గర. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మళ్ళీ ఒక రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకి లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా దగ్గర స్టిచ్ చేసినా కానీ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను వేసే విధంగా ఫోల్డ్ చేసుకొని మనకి వెనక సైడు ఉంటుంది కదా వీపు, వీపు లూజ్ ఎంత ఉన్నది అన్నది ఇలా మార్క్ చేసుకోవాలి. వీపు లూజ్ మార్క్ చేసుకుంటే మనకి వెనక ముగ్గులు ముడతలు రాకుండా లూజ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఒరిజినల్కును వెనక వీపు లూజ్కి తేడా ఉంది. కొంతమంది ఏంటంటే లూజ్ దగ్గరే డైరెక్ట్ కొలిచేస్తారు. నేను షోల్డర్కి ఒక మూడు వేలు వెడ నెక్కకి మూడు వేలు వెడల్పు పెట్టి మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు వదులుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకొని మనం శంఖ భాగం అదే ఆమ్ రౌండ్ తీసుకుంటాం కదా, యాజ్ it ఈజ్గా మనకి బ్లౌజ్కి ఎలా ఉందో అలా సెంటర్ నుంచి అక్కడక్కడ కొంచెం కొంచెం మార్క్ చేసుకుంటే మనకి ఆమ్ రౌండ్ ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు వెనక కప్పు ఎంత పొడుగు ఉన్నదన్నది మనం ఆది బ్లౌజ్తో ఎంత ఉన్నదని తీసి మళ్ళీ ఎక్స్ట్రా కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్కకు మూడు వేలు పెట్టాను కదా, డీప్ నెక్కకి అయితే నాలుగు వేలు వెడల్పు పెడుతున్నాను. మనం పైన నెక్కకి మూడు వేలు పెట్టేటప్పుడు డీప్ నెక్కకి నాలుగు వేలు అయితే పెట్టాలి. అప్పుడే మనకి వీపు నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు దాన్ని ఇలా మార్క్ చేసుకోవాలి, మొత్తం మార్క్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని కొంచెం చూసి లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనకి ఆమ్ రౌండ్ తీయడానికి మనం మన ఆది బ్లౌజ్నే ఇలా షోల్డర్ దగ్గర పట్టి ఇలా చూడండి చంక భాగం సైడు మార్క్ వేసుకోవాలి. మనకి ఎంత వెడల్పు లూజ్ ఉన్నది అన్నది సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ వేసుకొని ఇప్పుడు మనం కొలుసుకున్నాం కదా, దాని నుంచి ఇలా రౌండ్గా ఆమ్ రౌండ్ తీసుకోవాలి. ఈ డీప్ నెక్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ తీసుకొని రౌండ్ అయితే ఇలా వేసుకోవాలి. కొంచెం నిదానంగా మార్క్ చేసుకొని ఆలోచించుకొని ఎంత కొత్త వారికైనా కానీ ఈజీగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని అయితే మార్కింగ్ మీద నుంచి కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి వెనక పార్ట్ రెడీ అయినట్టే. చూడండి, వెనక లూజ్ ఇలా ఉండాలి. అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి వెనక పార్ట్. అక్కడ నుంచి ఒరిజినల్కి మార్క్ దగ్గరకి ఒక లైన్ వేసి మనం కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఇక్కడికి ఇలా కుట్టు వేసుకుంటే మనకి నడుము లూజ్ రాకుండా పైన టైట్ లేకుండా వెనక సైడ్ అయితే వెనక పార్ట్ నీట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే తెలియజేయండి. వెనక పార్ట్ రెడీ అయినట్టే. చూసే చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ వెనక పార్ట్ ఆధారంగా తీసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనకి ఎటు సైడు క్లాత్కి వెనక పార్ట్కి అనుగుణంగా ఉండేటట్టు క్రాస్గా
వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ సైడు నాలుగు వైపులు, డీప్ నెక్ సైడు మూడు మూడు వేళ్ళు, ఈ డీప్ నెక్ సైడ్ నాలుగు వేళ్ళు, స్టిచ్చింగ్ సైడ్ అయితే మూడు వేలు పెట్టి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి.
డీప్ నెక్ సైడు నాలుగు వేళ్ళు, స్టిచ్చింగ్ సైడు మూడు వేళ్ళు ఇలా ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత సెంటర్లో చూడండి ఒక లైన్ అయితే వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత మనకి ముందు ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత వరకు ఉన్నది అనేది ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇలా మనమైతే మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకుంటే మనకి కరెక్ట్గా మన బ్లౌజ్కి ఎంత ఫ్రంట్ నెక్ ఉన్నది అనేది వస్తుంది. ఇలా చుట్టూ మార్క్ వేసుకున్న తర్వాత సెంటర్లో ఎందుకు నేను మార్క్ వేసానంటే, లైన్ వేసానంటే ఎవరికైనా కొంచెం లావుగుండి చెస్ట్ ఉండేటోళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. అక్కడ కొంచెం డౌన్ చేసుకొని ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం డౌన్ చేస్తే టైట్గా కాకుండా లూజ్గా ఉంటుంది. ముందు ఇప్పుడు ఇక్కడ నాలుగో బుక్స్ దగ్గర పెట్టి మనం మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయినట్టే. చాలా ఈజీ అండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది అని లెక్కే. ఇలా బ్లౌజ్తో మనం కట్ చేసుకున్నామంటే కొలతలు తీసి మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టేప్ కొలతలు కూడా వస్తాయి. మనం బయట ఎవరైనా కుట్టినా కానీ, బయట వేరే వేరే వాళ్ళ మన అమ్మవి, అక్కలవి, అత్తమ్మలవి ఎవరైనా కుట్టినా కానీ ఇలా బ్లౌజ్తో కానీ మనం కట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా కటింగ్ అనేది వస్తుంది. స్టిచ్చింగ్ కూడా బాగా వస్తుంది. వేసుకుంటే వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటుంది. టేప్ కొలత వస్తుంది కదా అని అన్ని బ్లౌజులకైతే టేప్ కొలతలు వేయలేము. ఆది బ్లౌజ్తో వేస్తేనే మనకి కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. ఇవి సేప్ బెల్టుల కోసం లైనింగ్ కట్ చేస్తున్నాను. సేప్ బెల్ట్లు కూడా ఈజీగా మనకి ఆది బ్లౌజ్కి ఎంత ఉన్నాయో అంత చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇటైతే ఫ్రంట్ సైడ్కి అయితే నాలుగు వేలు, ఈ స్టిచ్చింగ్ సైడ్ అయితే మూడు వేలు వేసి మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే మనకి సేప్ బెల్ట్లు అయితే రెడీ అవుతాయి. ఇలా కట్ చేసుకోవాలి. ఉక్సుల సైడ్కి నాలుగు వేలు పెట్టి ఈ స్టిచ్చింగ్ సైడ్కి మూడు వేలు పెడితే మనకి సేప్ బెల్ట్లు రెండు అనేవి రెడీ అవుతాయి. నాలుగు మడతలు వేసుకున్నాం కాబట్టి సేప్ బెల్ట్లు రెడీ అవుతాయి రెండు. అన్ని పార్ట్లు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒరిజినల్ పీసు ఎలా కట్ చేయాలన్నది చూద్దాం. ఒరిజినల్ పీస్ వచ్చేసి అంత వెడల్పు లేదు చూడండి. రెండు చేతులకైతే కొంచెం జాయింట్లు పడతాయి. క్లాత్ ఎక్కువ ఉన్నది కాబట్టి నేనైతే రెండు మడతలు వేసుకుంటున్నాను. అంటే విడివిడిగా తీస్తున్నాను హ్యాండ్స్ అయితే హెచ్చు తగులు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకొని. రెండు అయితే ఒక సైడ్కి అయితే తీయలేము, ఎందుకంటే పొట్టిగా వచ్చింది కాబట్టి, వెడల్పు ఎక్కువ లేదు. అందుకని నేనైతే రెండు మడతలు వే నాలుగు మడతలు వేస్తున్నాను, రెండు వైపులా తీస్తున్నాను. ఒక సైడ్ తీయకుండా రెండు వైపులు తీసుకుంటే హ్యాండ్స్ అనేవి మనకి లైనింగ్ క్లాత్ కొలతూ కరెక్ట్గా అయితే వచ్చేస్తాయి. మనము ఒక సైడే ఆ చేతులు తీసుకొని ఆ బార్డర్ ఏం చేసుకోలేం కాబట్టి ఇలా వేసుకుంటే మనకి రెండు హ్యాండ్స్ అనేవి నీట్గా ఖర్చులు లేకుండా ఎక్స్ట్రా ముక్కలు పడకుండా అయితే మనం కుట్టేసుకోవచ్చు. అందుకని నేను ఇలా అయితే రెండు బార్డర్లు కలిసి కట్ చేస్తున్నాను హ్యాండ్స్కి.
లైనింగ్ క్లాత్ ఎంతవరకు ఉందన్నది కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం మనం లైనింగ్ క్లాత్ కంటే ఒరిజినల్ పీస్ అయితే ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత మనము మిగతాది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మామూలుగా రెండు మడతలు వేసి వెనక పార్ట్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి లాస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు, అప్పుడే సమానం ఉంటుంది హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా వెనక పార్ట్ వేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్క్ వేసుకొని అయితే మనము కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఒరిజినల్ పీసు ఒక హాఫ్ ఇంచ్తో ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి ఇలా మార్క్ వేసుకొని. ఇది కొత్తగా నేర్చుకునే వారికి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, యూజ్ అయితే ఒక లైక్ చేయండి. యూజ్ అయినా కాకుండా ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఇలా ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకున్నాం కదా, కట్ చేసుకోవాలి మొత్తము. కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. వెనక పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వెనక పార్ట్ ఆధారంగా తీసుకున్నా, లేకుంటే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ని ఇలా మనం వేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో మళ్ళీ ఇది కూడా అలానే మార్క్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. నాకు వచ్చే విధంగా, నాకు తెలిసే విధంగా అయితే అన్ని న్యాచురల్ వీడియోసే పెడుతుంటాను. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం కట్ చేసుకుంటే మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు దీంట్లో సేప్ బెల్ట్లు అయితే తీసుకోవాలి. మనం ఇంతకు ముందు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అదే ఆధారంగా సేప్ బెల్ట్లు కొల తీసుకొని కట్ చేసుకుంటే సేప్ బెల్ట్లు రెడీ అయినట్టే. ఈ ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనం నెక్ బెల్ట్ కూడా తీసుకోవచ్చు. కుట్టే విధానం బట్టి ఉంటుంది. మనం పైపింగ్ వేస్తే వేరే క్లాత్ వేసుకొని కుట్టచ్చు, లేకుంటే తిరిగి రివర్స్ చేసి అయినా కుట్టుకుంటే మనకి వేస్ట్ క్లాత్ అనేది అవసరం ఉండదు. ఒకవేళ పైపు మామూలుగా నెక్ కుట్టాలంటే ఈ వేస్ట్ క్లాత్ కుట్టుకోవచ్చు. చూసారు కదా, అన్ని పార్ట్ అయితే రెడీ అయిపోయినాయండి. ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఇది అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.